ఎం ప్రసాద్ గారు కూడా వేదిక మీద
మనకి మద్దతు తెలిపి మన సమస్యను జగనన్న దృష్టికి తీసుకెళ్లి జగనన్న నోటి గుండా సార్ మీరు కూర్చోవాలి సార్ ప్లీజ్. సార్ ధనరాజు గారు.
అలాగే ఆహ్వానం తెలియజేస్తున్నాం. అలాగే చిత్తూరు జిల్లా రాష్ట్ర ఏపీ హంస యోగేష్.
మీ అందరికీ ఇందాక ఒక అన్న చెప్పినట్టు ఎవరూ భయపడాల్సిన అవసరం లేదు. అన్న వస్తున్నాడు, 60 రోజులు మాత్రమే సిపిఎస్ రద్దు చేస్తున్నాడు. మీ అందరికీ కూడా హామీ ఇస్తున్నాం. ఈ రాష్ట్రంలో ఇంకా కేవలం 60 రోజులు మాత్రమే ఉంది. 70 రోజుల్లో ప్రమాణ స్వీకారం చేస్తున్నాడు. చేసిన వారం రోజుల్లోనే సిపిఎస్ ఖచ్చితంగా రద్దు చేస్తాడు. మాట ఇచ్చిన తర్వాత తప్పని రక్తంలో మడమ తిప్పని కుటుంబంలో నుంచి వచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అబద్ధం చెప్పునుంటే ఎప్పుడో ముఖ్యమంత్రి ఉన్నాడు 2014లో. ఒక అబద్ధం చెప్పునుంటే ఈరోజు ముఖ్యమంత్రిగా మేమంతా అధికార పక్షంలో ఉన్నాడు. అది అబద్ధం చెప్పి పదవులు వేలాలనో, అదో అబద్ధం చెప్పి అధికారం వేలాలని చెప్పి ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి లేదు. ఎప్పుడు కూడా రాజశేఖర రెడ్డి గారు లాగా ప్రతి కుటుంబంలో కూడా నా ఫోటో పెట్టుకునే అంత పరిపాలన నేను అందియాలి అని అనుకునే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఖచ్చితంగా చెప్తా ఉన్నాను, ఐపీఎస్ రద్దు చేసి 1,70,000 సిపిఎస్ కుటుంబాల్లో ఖచ్చితంగా ప్రతి ఒక్కరి గుండెల్లో జగన్మోహన్ రెడ్డి గారు చోటు సంపాదించుకుంటాడు అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి నన్ను పిలిచినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వెళ్తున్నానని అనుకోవద్దన్న, దయచేసి ఇంకోటి వేరే వేరే కార్యక్రమం.
4 సంవత్సరాల నుంచి ఏదైతే చెబుతూ ఉన్నారో దాన్ని మరలా చెప్పడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సిపిఎస్ని రద్దు చేయాలంటే పిఎఫ్ఆర్డిఏ యాక్ట్ని రద్దు చేయాలి అని. పిఎఫ్ఆర్డిఏ యాక్ట్లో సిపిఎస్ ఉద్యోగులతో పాటుగా కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి అనేక పథకాల్లో ఉన్న వ్యక్తులు అందులో లబ్ధి పొందుతూ ఉన్నారు. అంటే మొత్తానికి అసలు సిపిఎస్ రద్దు కాకుండా ఉండాలంటే పిఎఫ్ఆర్డిఏ యాక్ట్ని రద్దు చేయాలని చెప్పాలా. అది ఇక సిపిఎస్ రద్దు కాదు. 398 సమస్యను చూసారా, మొన్న ఈ మధ్యనే సాల్వ్ అయినట్టుంది. అది కూడా పోస్ట్ డేటెడే, అది కూడా పోస్ట్ డేటెడే. 398 రూపాయలతోటి పనిచేసినటువంటి ఉపాధ్యాయులకు ఇంక్రిమెంట్లు ఇస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఎప్పుడు ఇస్తుందంట?